నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ ఇరవై నాలుగు వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో వసంతంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో నిర్వహించే రజతోత్సవ సభను విజయవంతం చేయాలని B R S V B R S Y T R S general secretary Purugu Naveen Goud, doctor Vallamalla Krishna ఆధ్వర్యంలో వలిగొండ మండలం వేములకొండ శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహ ఆలయం నుండి యాదాద్రి వరకు చేపట్టిన పాదయాత్రను ప్రారంభించిన మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి, భువనగిరి మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ పైలా శేఖర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు Gadari Kishore, Kusukuntla Prabhakar Reddy, Budida Bhikshamaiah Goud, B R S party parliament incharge Kyama Mallesh, D C C B మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి, చింతల వెంకటేశ్వర రెడ్డి మరియు బీఆర్ఎస్ రాష్ట్ర జిల్లా నాయకులు. కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ పైల రాజవర్ధన్ రెడ్డి, జిల్లా నాయకులు మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు Tummala Venkatareddy, single window chairman Surakanti Venkatareddy, మాజీ మత్స్యగిరిగుట్ట చైర్మన్ ముద్దసాని కిరణ్ రెడ్డి, పల్సం రమేష్, పడమటి మమత, కునపురి కవిత, మద్దెల మంజుల, గూడూరు శేఖర్ రెడ్డి, సంధ్య, పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ అఫ్రోజ్, డేగల పాండరి, కల్లెం మారయ్య, పల్సం రాజు, పోలేపాక సత్యనారాయణ, బీఆర్ఎస్, బీఆర్ఎస్వి, బీఆర్ఎస్వై జిల్లా నాయకులు, మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో మరి ఈరోజు పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. మరి పాదయాత్రను ఉమ్మడి నల్లగొండ జిల్లా అభివృద్ధి ప్రదాత మాజీ మంత్రివర్యులు గుంతకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు.
వలిగొండ మండలానికి సంబంధించి ఇదొక ఉద్యమ క్షేత్రం. ఉద్యమాన్ని రణరంగాన్ని తలపించే పద్ధతిలో ఈ వలిగొండ మండలం ఉద్యమాన్ని పోరాట జెండా ఎత్తినటువంటి పట్టణం వలిగొండ పట్టణం. వలిగొండ పట్టణం ప్రజలందరూ కూడా వింటున్న మీకందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఒక్కసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఎన్నో రాజకీయ పార్టీలు వస్తుంటాయి, పోతుంటాయి. బీఆర్ఎస్ పార్టీ ఒక గొప్ప బీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యేకత ఉన్నది. కేవలం రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ఇది తెలంగాణ ప్రజల ఆకాంక్ష. అరవై సంవత్సరాల ప్రజలు మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని తాతలు కొట్లాడిండ్రు, తండ్రులు కొట్లాడిండ్రు, మనం కూడా కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అట్లా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ రాష్ట్రాన్ని ఈ దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా నిలబెట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అయినా టిఆర్ఎస్ పార్టీ అయినా ఇవాళ గులాబీ జెండా అయినా ఇది తెలంగాణ పార్టీ, ఇది మన పార్టీ, మన ఇంటి పార్టీ అనేటువంటి ఆలోచనతోటి ఇవాళ మన అందరం కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ పుట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలోకి అడుగుపడుతున్న సందర్భంలో యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా ఇవాళ ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి సందర్భం. రజతోత్సవం జరుగుతున్నది ఇరవై ఏడవ తారీఖు నాడు వరంగల్లో. ఆ సభకు ఎటువంటి ఆటంకాలు కలగొద్దు అని చెప్పేసి మరి మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి నుంచి యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వరకు ఇవాళ ఈ పాదయాత్ర పెట్టుకున్నటువంటి మా విద్యార్థి యువజన విభాగం మిత్రులకు అందరికీ మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ రకంగానైనా ఆటంకాలు కల్పించాలని చెప్పేసి, ఏ రకంగానైనా ఆటంకాలు కల్పించాలి, ఈ సభ జరగడానికి వీలే అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన చట్టం మనకు తెలుసు, పోలీస్ యాక్ట్ అని చెప్పేసి వరంగల్లో పోలీస్ యాక్ట్ తీసుకొని వచ్చింది.
పర్మిషన్ కోసం హైకోర్టు పోతే హైకోర్టు మొట్టికాయ వేసిన తర్వాత ఈ ప్రభుత్వం మరి మీటింగ్ అనుమతించిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. ఇవాళ మనకు అర్థమైపోయింది, మార్పు మార్పు అంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు మోసం చేసింది. ఏమార్చింది ఇవాళ తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది. సంవత్సరం కాకముందుకే అన్ని వర్గాల ప్రజలు అన్ని వర్గాల ప్రజలు ఇవాళ అందరూ కూడా నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఏమైపోతుంది కదా, ఇవాళ మాయ మాటలు చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి మనందరినీ దగా చేసిర్రు కదా అని చెప్పేసి ఇవాళ ప్రజలందరూ కూడా బాధపడుతున్న సందర్భం ఒక దిక్కు నుంచి ఉన్నది. ఇంకో దిక్కు నుంచి తెలంగాణ కోసం పిడికిలెత్తినటువంటి మిత్రులందరూ కూడా ఇవాళ తెలంగాణ మళ్ళొక్కసారి ఆగమవుతుంది. ఎందుకోసమైతే తెలంగాణ తెచ్చుకున్నామో, ఎందుకోసమైతే తెలంగాణ బంగారు తెలంగాణ నిర్మాణం చేసుకుందామని కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు
స్వామి పాదాల వరకు సాగే ఈ పాదయాత్ర బీఆర్ఎస్ పార్టీ యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మరి చేయడం జరుగుతుంది. మరి వారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ మరి ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఒకటిలో కేసీఆర్ గారు ఉన్న పదవులన్నీ వదిలిపెట్టి ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం, తెలంగాణ ఆవిర్భావం కోసం, ప్రత్యేక రాష్ట్రం కోసం ఆనాడు డిప్యూటీ స్పీకర్ పదవికి రాజీనామా చేసి మరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీని స్థాపించడం జరిగింది. మరి ఈ ఇరవై ఏడో తారీఖు మరి పార్టీ స్థాపించి మరి రజతోత్సవం జరుపుకునే సందర్భంలో ఇరవై నాలుగు సంవత్సరాల నుండి ఇరవై ఐదో సంవత్సరానికి మన పార్టీ రావడం జరుగుతుంది. అందువల్ల అందుచేత మరి పాదయాత్రను వచ్చే ఈ నెల ఇరవై ఏడో తారీఖు నాడు జరిగే వరంగల్లో జరిగే బహిరంగ సభను విజయవంతం చేయాలని, మళ్ళా మన టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారంలోకి వచ్చి కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి కావాలని మరి నాడు యువతులు యువకులంతా కూడా మరి నాడు పాదయాత్ర ప్రారంభించడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మోసపు హామీలతోటి, అబద్ధపు హామీలతోటి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏ హామీ కూడా నిలబెట్టుకోకుండా మరి దుర్మార్గంగా ఒక ఇందిరమ్మ రాజ్యం అని పేరు చెప్పి మరి రాక్షస రాజ్యం ఇవాళ తెలంగాణ ప్రాంతంలో నడుస్తుంది. ఒకసారి అర్థం చేసుకోవాలి. మరి ఆనాడు మన కేసీఆర్ గారు రైతాంగానికి, రైతులకు పెట్టుబడి సాయం మరి పదివేలు ఎకరానికి సంవత్సరానికి ఇస్తే రేవంత్ రెడ్డి అంటే ఆయన పదిహేను వేలు ఏమిస్తున్నా కేసీఆర్ బిచ్చం వేసినట్టు ఇస్తుండు, మేము వస్తే పదిహేను వేలు ఇస్తామన్నాడు. ఇప్పటికీ మూడు పంటలు అయిపోయినాయి, ఇస్తలేడు. మనము ఆ రోజు ఎన్నికలప్పుడు పెట్టిన ఫండే ఒకసారి ఇచ్చిండు. మరి ఆయన రైతు బంధు ఇచ్చే పరిస్థితి లేదు. మరి తులం బంగారం ఇస్తాడు, తులం బంగారం ఇచ్చే పరిస్థితి లేదు. మరి మహిళలకు ఇరవై ఐదు వందల పెన్షన్ ఇస్తాడు, పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. మరి అలాగే అనేక హామీలు ఇచ్చిండు.
ఏ హామీ కూడా నిలబెట్టుకోకుండా కేవలం ఒక మహిళలకు బస్సు అని చెప్పి ఒక ఉచిత బస్సు ఒకటి ప్రవేశపెట్టిండు. మరొకసారి తెలంగాణ మేధావులు, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ విద్యా విద్యావంతులు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం. మరి ఆనాడు మన ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలంగాణ ప్రాంతం సస్యశ్యామలం కావాలని మరి ఆనాడు ప్రాజెక్టులు కట్టాం.
హలో, ఈడ వలిగొండ
కాళేశ్వరం ప్రాజెక్టు మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తే కొందరు కాంగ్రెస్ నాయకులు అంటారు కేసీఆర్ కూలిపోయే ప్రాజెక్టులు కట్టినట్టు.
మీటింగ్ అవుతుంది, అయిపోయినాక పోతా.
నేను సవాల్ చేస్తున్నా కాంగ్రెస్ నాయకులకు నీతి నిజాయితీ ఏమన్నా ఉంటే మరి ఏడ కూలిపోయిందో ఒకసారి చెప్పాలి.
కొట్టినా కొట్టినా కొట్టినా.
మేడిగడ్డ ప్రాంతం, మేడిగడ్డ ప్రాజెక్టు ఒకటి, బ్యారేజ్ ఒకటి కుంగిపోయినంత మాత్రాన మరి అది రిపేర్ చేయకుండా ఎండబెట్టి ఈ తెలంగాణ ప్రాంత రైతాంగ ఉసురు మరి పోసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ.